టీడీపీ అధినేత నారా చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి నిజం గెలవాలి పేరుతో చేపట్టిన పర్యటనలో భాగంగా బుధవారం కనేకల్లు మండలంలో పర్యటించనున్నారు. చంద్రబాబు అరెస్టును తట్టుకోలేక గోపాలాపురం గ్రామంలో గుండెపోటుతో మరణించిన తలారి వండ్రప్ప కుటుంబాన్ని ఆమె పరామర్శించనున్నారు. బుధవారం సాయంత్రం ఏడు గంటలకు గ్రామానికి చేరుకొని వండ్రప్ప కుటుంబ సభ్యులను పరామర్శించి ఆర్థిక సహాయం అందించనున్నారు. అనంతరం కనేకల్లు క్రాస్లో రాత్రి బస చేయనున్నట్లు టీడీపీ నియోజకవర్గ కార్యాలయం నుండి ఒక ప్రకటనను విడుదల చేశారు. భువనేశ్వరి పర్యటనను విజయవంతం చేసే కార్యక్రమంలో టీడీపీ శ్రేణులు నిమగ్నమయ్యారు. ఆమెకు ఘన స్వాగతం పలకనున్నారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.